హాయ్ అందరికీ, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఎక్కడ ఉన్నా అనుకుంటారా? సిద్దిపేట కోమటి చెరువు దగ్గరికి వచ్చిన ఫ్రెండ్స్. రావడానికైతే మనం సిద్దిపేటలో దిగాలి. సిద్దిపేట నుండి అయితే రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కోమటి చెరువు అయితే. ఇక్కడికైతే ఆటోకి వచ్చినామండి. బస్ దిగినాక ఆటోకి అయితే హండ్రెడ్ రూపీస్ ఇంత తీసుకున్న లోకల్ ఛార్జీ. మేమైతే అందరం వచ్చినాం. మా విజయ అక్క వాళ్ళు కూడా వచ్చారు కదా, అక్క వాళ్ళు. నేనైతే చాలాసార్లు ఇక్కడికి వద్దాను అనుకున్నా ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే నాకు వీలు కాలేదు. ఈ అక్క వాళ్ళతో వచ్చుడైతే అలా కలిసిపోయిందండి. ఎలానో మొత్తానికైతే చూసాము. ఇదైతే ఓపెన్ అండి, చూడండి ఎంట్రీ. ఇదైతే వెళ్ళడానికి చాలా బాగా అనిపించింది నాకైతే. ఎవరికాలం వీడియోస్ తీసుకుంటున్నాం. ఇంకా చూడండి ఇక్కడ తెలుగులో ఉంది పేరు, ఇంగ్లీష్లో కూడా ఉందండి. చాలామంది ఇక్కడ ఏంటంటే వెడ్డింగ్ చేసుకోవడానికి, పెళ్లి షూటింగ్ కానీ బర్త్డే కానీ మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చండి. ఇక్కడ చూడండి పోయేటప్పుడు ఎంట్రీ ఎలా ఉంది. బస్సులు కానీ, బస్సులు అంటున్నా సారీ, ఆటోలు కానీ బైకులు అయితే పైకి వెళ్తాయండి పార్కు దగ్గరికి. ఇదైతే నేను మళ్ళీ రిటర్న్ తీశానండి. రోడ్ అయితే ఇలా ఉంటుంది చూడండి. మనం వచ్చిన కాడ ఆటో ఆపుతారు ఇక్కడ అయితే. అది మో మెయిన్ ఎంట్రీ అంటే అక్కడే అండి. ఇప్పుడైతే మనం నడుచుకుంటూ నడుచుకుంటూ ఇలా వెళ్తున్నాం కదా. ఇక్కడ రీల్స్ చేసుకున్నా ఏమన్నా చేస్తే అయితే సూపర్గా ఉంటుందండి. మేము ఏంటంటే పన్నెండు పదకొండు అయ్యే లోపల అలా వెళ్ళామండి పొద్దున మార్నింగు. చాలా బాగుంది. చెట్లు, లొకేషను, వాటర్ కానీ చాలామంది వచ్చిర్రు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ అయితే చాలా వెళ్తున్నాయి. చల్లటి చెట్లు, వాతావరణం సూపర్గా అనిపించిందండి. ప్రశాంతమైన ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఏదైనా మనకు బాధలు ఉన్నా, ఏదైనా ఎమోషన్ ఏమున్నా కూడా అక్కడ ఆ ప్లేస్లో వెళ్ళి కూర్చుంటే ప్రశాంతమైన ప్లేస్ అని చెప్పుకోవచ్చు. మనసుకి ఎంత హాయిగా ఉంటుందంటే గుండె బరువంతా దిగినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. మనకు నచ్చిన ప్లేస్కి పోతే ఆనందమే వేరు. మనకి ఇచ్చేది ఏంటంటే సంతోషాన్ని. ఒకటి టెంపుల్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే చిలక జ్యోతి అని చెప్తారండి. మనం బయట చెప్తారు కదా, బయట కూర్చొని చిలక జ్యోతి అయితే చెప్తారు. అదైతే నిజమంటారండి. చిలక అయితే చెప్పింది కరెక్ట్ జరుగుతుంది అంటారు. నాకు కూడా అంతకుముందు మ్యారేజ్ కంటే ముందు అయితే చెప్పిందని నేను నమ్మకపోదును, కానీ నాకు నిజం జరిగింది కాబట్టి మీకు చెప్తున్నా. చిలక జ్యోతి అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అవుతుందండి, అది కరెక్టు. చిలక అయితే ఉత్తగా చెప్పదు. నాకైతే నమ్మకం కలిగింది, మీకైతే చెప్తున్నా. ఎవరైనా చూపించుకుంటే పంచాంగం చూపించుకోండి, కానీ చిలక జ్యోతియమే చెప్పించుకోండి. అందులో అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నిజం ఉంటుందని నేను చెప్తాను అండి, గ్యారంటీ. ఇక్కడైతే పైకి వస్తున్నామండి చూడండి. నేను రోడ్ల పొంట అయితే అన్నీ నడుచుకుంటా. మనమైతే ఏమైనా తీసుకొచ్చుకుంటున్నా అంటే మనం ఏం ఏం తినిపోలేదండి. నేనైతే కొంచెం పులిహోర చేసా, గారెలు చేసా. ఇంకైతే అవి తీసుకొని వెళ్ళినండి. పచ్చడి చెట్లలో అయితే కూర్చొని తిందామని ఫిక్స్ అయినాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే లోపలికైతే తీసుకెళ్ళనియ్యరు. ఇక్కడైతే తినేసి మనం ఇంకా ఇవి ఏమన్నా ఉంటే ఇక్కడ పెట్టేసి వెళ్ళాలి. మేమైతే గారెలు బాగా తీసుకెళ్ళామండి. అక్కడ పెట్టినాం తీసుకెళ్ళరాదని. తీసుకెళ్ళచ్చు బ్యాగులా, కానీ మా వాళ్ళు ఏంటంటే అద్దు అద్దు అన్నారు. ఇక్కడ మా బావ, అయ్యో అక్క వాళ్ళ పాప, అక్క అయితే మంచిగా నవ్వుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ తిన్నామండి. సరదాగా సరదాగా తిన్నాం. మీరు కూడా ఎవరైనా వెళ్తే కంపల్సరీ పట్టుకొని అయితే వెళ్ళండి, ఏదో ఒకటి టైంపాస్గా తినచ్చు. మేమైతే పులిహోర ఉన్న గారెలు తీసుకెళ్ళాం. తినుడైతే అయిపోయిందండి. తిన్నాక మళ్ళీ కూడా రోడ్ల మీద ఇంకా రోడ్ ఇది పార్కు పైకి వెళ్ళేదండి. ఆ పార్కు పొంట అయితే మొత్తం వీడియో తీసుకుంటూ వెళ్ళినాం. ఎక్కువ మంది అయితే చాలా మంది వచ్చిర్రు. ఏంటంటే మనకు పార్క్ కాడికి అయితే వెళ్ళాలి.
ఇదే రోడ్డు పట్టుకొని మనం చక్కగా పైకి వెళ్ళినాం అనుకో, ఇక్కడ ఏంటంటే చెరువు ఉంటుంది, చెరువు దగ్గరనే పార్క్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే తీగల బ్రిడ్జ్ అంటారు కదా. నేనైతే కిందికి వెళ్ళే చూపిస్తున్నా, ఇంకా అది పైకి వెళ్ళలే. మనం ఇట్లా వెళ్ళేటప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఇది మధ్యాహ్నం టైంలో ఎలా ఉందంటే సాగర కన్యలు ఉంటాయి కదా అండి, ఒకప్పుడు అలా ఉండేది కదా, ఇక్కడ అయితే సేమ్ అలానే ఉంది. సగం మనిషి సగం చేప ఉంటుందండి వాళ్ళ రూపం అయితే. నిజంగా ఒకప్పుడు అలానే ఉండేనటండి సాగర కన్యల జీవితం అయితే అలా ఉండేనట. సగం మనిషి సగం చేప రూపం ఉండేనంట. వాళ్ళు ఎలా పాపం నడిచేదో ఎలా జీవించేదో తెలియదు, సముద్రంలో ఉండేదట. చాలా అన్ ప్రతి ఒక్కరికి కష్టం ఉంటుందండి. వాళ్ళకి కూడా అప్పుడు ఎలా ఉండేదో ఇప్పుడు అట్లా ఉండుట్లే ఇప్పుడు మనం చూడగలుగుతున్నాం వాళ్ళనైతే. ఇదైతే మొత్తం అదేనండి తీగల బ్రిడ్జి నడిచేదే. ఎంత చక్కగా కట్టారు చూడండి ఫ్రెండ్స్, నాకైతే హ్యాపీగా అనిపించింది. ఇక్కడ పెళ్లి షూటింగ్స్ అయితే బాగా జరుగుతున్నాయి. నేనైతే అక్కడ వీడియో తీసుకున్నాను, అక్కడికి వెళ్ళి అయితే ఇంకా ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా నాకైతే ఒకటి మైక్ పెట్టుకో అని చెప్పి మా ఆయన పెట్టాడు. అది మైక్ పెట్టినా కూడా ఫుల్ వాయిస్ రాలేదండి, ఎందుకంటే అది గాలి బాగా వచ్చింది కాబట్టి రాలేదు. ఇంక నేను సొంతగా వాయిస్ ఇచ్చాను, తప్పదు అంత డిస్టర్బెన్స్ ఉంటుంది మీకు కూడా అర్థం కాదని చెప్పి ఇంకా నేనైతే ఇలా ఇవ్వడం జరిగిందండి. చాలామంది కాలేజీ పిల్లలు కానీ ఇంకా ఎవరైనా మనకు హాలిడేస్ వచ్చినా హాస్టల్ పిల్లలు ఇట్లా టూర్ వేసే వాళ్ళు కూడా ఇట్లాంటి ప్రదేశానికి అయితే తీసుకొని వస్తారండి. మంచి లొకేషన్ అని చెప్పచ్చు. పిల్లలకి ఏంటంటే ఇట్లా హాలిడేస్ వచ్చినప్పుడు అటు ఇటు తీసుకుపోయి తింపి చూపిస్తే చాలా మంచిదండి. వాళ్ళకు కూడా అన్నీ తెలుస్తాయి కదా, ఎక్కడ ఏముంటుంది, ఎలా చూడాలి, ఏ ఏ ఏజ్లో అనుభూతిని ఆ ఏజ్లో పొందితేనే అదొక ఆనందం అండి. మనకు ఒక ఏజ్ వచ్చినాక మనం ఎంత ఆనందాన్ని ఎంత ఎంజాయ్ చేయలేమండి. ఇంకనైతే ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి అయితే లోపలికి వెళ్ళిపోవాలండి మనం కోమటి చెరువుకైతే. ఇక్కడికి వెళ్ళి ఎంట్రీ, ఇక్కడ పది రూపాయలు టికెట్ ఇవ్వాలండి. నేనైతే పది రూపాయలు టికెట్ ఇచ్చాను. మనం వెళ్ళడానికైతే మనిషి పది రూపాయలు ఉంటాయి. ఈ మనకేం సమానం అయితే బయటనే పెట్టేసాలంటారు. ఇక్కడికైతే నేను లోపలికి వెళ్ళి ఇంకా ఎంట్రీ అయిపోయాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ముందు అయితే చెరువు ఉంటుంది, మొత్తం పార్క్ ఉంటుందండి. సూపర్ అంటే సూపర్. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఇందులోకి వెళ్ళి వచ్చాను కదా, ఎంట్రీ అయితే అయిపోయింది, రెండో ఎంట్రీ అన్నట్టు ఇది. ఇప్పుడైతే ఇది మొత్తం చెరువు అండి. చూడండి ఇక్కడ బతుకమ్మ అప్పుడు అయితే బతుకమ్మని పెట్టి ఆడతారు అనుకుంటా. తల్లి బిడ్డ అయితే బతుకమ్మని ఎత్తుకొని ఉన్నారు. చాలా చక్కగా అనిపించింది నాకు. ఇలాంటి యూత్ అదే తెలియని ఆనందం అండి, గమ్మత్తు ఉంటుంది. నాకైతే సూపర్గా అనిపించింది. తల్లి బిడ్డలు చూడండి, తల్లి బిడ్డని చిన్న బతుకమ్మ ఇచ్చి పా బిడ్డ ఆడుకుందాం అంటుంది. అమ్మ ప్రేమ అది వేరంది, ఎన్నున్న అమ్మ ప్రేమ ఇదికి ఏది రాదు, జన్మనిచ్చిన అమ్మని మర్చిపోవద్దు. ఇదంతా ఇదండి. మనం ఏంటంటే ఇక్కడ తిరిగి చూడడానికైతే మనకు కాళ్ళు నొప్పులు పెడతాయి అంటే ఇక్కడ బండి కూడా ఉంటుందండి, వాళ్ళే తింపుతారు. ఇరవై రూపాయలు ఇస్తే ఆ రెండు కిలోమీటర్ల దూరం దూరం ఉంటుంది అన్నట్టు అంత పార్క్ అంతా. అదంతా తిరిగి చూడాలంటే ఆ బండి ఎక్కి అవన్నీ చూడొచ్చు. మనం ఏంటంటే రీల్స్ చేసుకోవాలి, ఒకవేళ వీడియో తీసుకోవాలంటే సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటే ఎవరైనా సోపతి ఉంటే వాళ్ళతోనైతే నడుచుకుంటూ వెళ్ళి మొత్తం అయితే షూట్ చేసుకోవచ్చు అండి వీడియోనైతే.
మా అక్క అయితే చివరికి వెళ్ళి మొత్తం చెరువును మొత్తం వీడియో తీస్తుంది. ఇంకా మేమైతే ఇక్కడ చాలా రీల్స్ చేసామండి. చూడండి, అక్క దాంట్లో ఉంటాయి, నా దాంట్లో కూడా ఉంటాయి రీల్స్ అయితే. నా ఛానల్లో ఉంటాయి, అక్క ఛానల్లో కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చెరువులో చూడండి ఫ్రెండ్స్, అవన్నీ ఏంటి అంటే లైట్ సెట్టింగ్ అండి. ఆరు ఏడు అవ్వంగానే మస్తు లైట్ సెట్టింగ్ వస్తాయి. వాటర్లో కరెంట్తో పెట్టడం అంటే చాలా రిస్క్ అయిన పని, కానీ వాళ్ళు పెట్టారు. నైట్ పూట అయితే సూపర్గా ఉంటుందండి. సన్ రైజ్ వచ్చే టైంకి అయితే సూపర్గా ఉంటుంది. రెండు కళ్ళు సరిపోవండి. మేమైతే దాదాపు అక్కడే ఎనిమిది అయిందండి. మేమైతే అక్కడే ఎనిమిది అయింది. ఇంకా బస్ స్టాండ్కి వచ్చి బస్సు ఎక్కితే మాకైతే చాలా కష్టం అవ్వడు, సీట్లు దొరకలే, గగనం అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అంతా మొత్తం చూపించినా కదా, చూడండి ఎలా ఉందో. ఇక్కడ నుండి స్టార్ట్ అయితే ఇలా మొత్తం చెర్లకి వెళ్ళి అయితే మొత్తం మనం వాగు చేయొచ్చండి. స్పీడ్ బోర్డు ఉంటుంది కదండి, మూడు వందల రూపాయల టికెటు. మనం అయితే బోటింగ్ కూడా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మన ఇష్టం. నార్మల్ బోర్డు ఏమో యాభై రూపాయలు అలా చాలామంది వెళ్తారు. స్పీడ్ బోర్డులోనేమో మూడు వందలు. కానీ మన సోమతిని బట్టి అయితే నలుగురు పోవచ్చు అండి మూడు వందలు పెడితే. ఇక్కడైతే మా అక్క నేను హాయ్ చెప్తుంది, ఇంకా వీడియో తీసుకుంటుంది. జాగ్రత్త అక్క ఫోను అంటున్నా. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినామండి. మీరు ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూడండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మా అక్క నేను పాప చేసిన అల్లరి ఇంత అంత కాదు, సరదాగా సరదాగా ఫన్నీగా మస్తు ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. ఆ ఎంజాయ్ అయితే కోట్లు పెట్టినా కూడా దొరకదు. చూడండి పాప జాగ్రత్త నేనే అంటున్నట్టు వాటర్లో వచ్చి తొంగి చూస్తుంది. మనమైతే పిల్లల్ని తీసుకొని పోయినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మన సరదా కోసం అయితే వాళ్ళని అంటే మనం మాట్లాడుకుంటే మాటలలో ఉంటే వాళ్ళకి ఏం తెలియదు కదా, తొంగి చూస్తారు కదా అందులో. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరేం చేయలేరు కాబట్టి మన పిల్లల్ని మనమే చూసుకోవాలి. అందుకని అందరికైతే జాగ్రత్త చెప్తా ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రాణం కోట్లతో విలువైందని, కోట్లు సంపాదించచ్చు కానీ ప్రాణాన్ని సంపాదించలేమండి. నాకైతే ఒక్కసారిగా నీళ్ళు అదంతా చూస్తే తీగల బ్రిడ్జ్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా కనబడుతుందో, దూరం ఉండేలా తీసినా దగ్గర నుండి కూడా కనబడుతుంది. ఇప్పుడైతే టైం ఎంత అవుతుంది అనుకుంటారా ఫ్రెండ్స్, నాలుగు ఐదు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం ఐదు అవుతుంది. ఈ మధ్యలో సన్ రైజ్ మొత్తం చేంజ్ అవుతుంది. నీళ్ళు అయితే మెరుస్తున్నాయి చూడండి. అంటే సన్ ఐదింటిలోపు ఎట్లా నీళ్ళు ఒక ఇట్లా అలలు వస్తున్నాయి కదా కొంచెం కొంచెం. ఇదైతే తీగల బ్రిడ్జ్ లాగా ఉంది. తీగల బ్రిడ్జే కూడా ఇక్కడైతే ఏంటంటే సాయి పల్లవి డ్యాన్స్ చేసింది. అది ఇదైతే ఇట్లా చెట్లు ఉంటాయి కదండి లొకేషన్తోనే అమ్మ అమ్మ కట్టింగ్ అట్లా అమ్మ అంటే ఒక చెట్టుని మనిషి రూపంలో కట్ చేసి పెట్టిరంటే ప్రతి ఒక్కటి నాకు బాగా అనిపించింది. ఇది ఒక డిజైను, అమ్మది ఒక డిజైను, ఇట్లా చెట్లని రింగులు రింగులు చుట్టూ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో చేసి పెట్టిరండి. సూపర్గా అనిపించింది నాకైతే, మస్తు ఎంజాయ్ చేశాను నేను, మస్తు రీల్స్ చేశాను. కానీ మస్తు అలసిపోయామండి చాలా. ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ మస్తు తిరిగాము, మస్తు అయితే అలసిపోయాము. అసలు కడుపు నిండా చక్కగా తిండి కూడా తినలేదు మేమైతే. పోవుడు అచ్చుడు అంత అండుకునుడు తినుడు పండుకునుడు. ఇదైతే గుర్రం చూడండి ఫ్రెండ్స్, భలే చేసిర్రు.
కూర్చోవడానికైతే నేనైతే సరదాగా చిన్నపిల్లని అయిపోతా అంటే నా బయటికి పోతే అక్కడ కొద్దిసేపు పడుకున్నా, కొద్దిసేపు కూర్చున్నా. అదైతే గుర్రం నన్ను మోసుకొని పోతాను చూడండి మీరు ఎలా ఉందో. దానికి ప్రాణం ఉంటే అది ఎక్కడ నన్ను ఎత్తుకపోయి పడేసేది. ఇక్కడైతే తాంబేలు చూడండి ఫ్రెండ్స్, నాకైతే బాగా అనిపించింది. రుద్దుతూనే ఉన్నా చేయి పెట్టి గమ్మత్తుగా అనిపించింది నాకైతే. మొక్కిన అంటే తాంబేలు అంటే అది విగ్రహం అయినా సరే, కాకపోతే అదొక దేవుడితో సమానమే కాబట్టి కూర్చోలేదు ఫ్రెండ్స్ నేనైతే. ఇవన్నీ ఇటొకటి వెరైటీ వెరైటీ అవుతున్నాయి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దీని ఏమంటారు, వాటర్ మిలన్ అంటారు కదా, ఎల్లో కలర్ వాటర్ మిలన్. ఈ వాటర్ మిలన్తో కూడా చాలా కూర్చోవడానికి అయితే చేసిర్రు. బాగా అనిపించిందండి. వాళ్ళు మరి ఎన్ని డబ్బులు పెట్టి ఇలా చేసిరో తెలియదు కానీ చాలా అంటే చాలా పెద్దగా అక్కడ ఖర్చుతో కూడింది ఏం కాదండి, తక్కువనే తీసుకుంటారు అమౌంట్ కూడా. పది రూపాయలు టికెట్ ఉంటుందండి ప్రతిదానికి పది రూపాయలు. ఇవైతే జారు బండ్లు ఇవన్నీ అయితే ఫ్రీగానే, మనం టికెట్స్ ఎంట్రీ అవి అయితే జస్ట్ పది రూపాయలు ఉంటుంది అంతే. కానీ ఇవన్నీ అయితే ఫ్రీయే, చాలా ఎంజాయ్ చేయొచ్చు. బాగా ఖర్చుతో కూడింది అయితే కాదు, ఎన్ని డబ్బులు అవుతాయో పోతే అది అని అయితే అనుకోవద్దు. ఇక నేనైతే చిన్నపిల్లకంటే అధ్వానంగా మీకు అందరికీ తెలిసిందిగా ఫ్రెండ్స్. ఇక చూడండి నేనైతే ఇక్కడ ఎక్కాను కదా, ఇంట్లోకి వెళ్ళి జాగ్రత్త చూడండి. కొంచెం భయం అయింది, కాకపోతే లటుక్కన పడ్డా వచ్చినాక అమ్మో నడుము పట్టేసిందిరా అనుకున్నా, కానీ పట్టేయలే. ఇంకా అక్క వాళ్ళ పాప కూడా నేను అత్త పిన్ని అని వచ్చింది. ఇంట్లోకెళ్ళి అయితే జారినా మేమిద్దరం. అక్క అయితే భయపడుతుంది ఆడ కూర్చొని. ఇంట్లోనైతే భయం అయిందండి, అది సరదాగా ఉంది అని చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా ఘోరం ఉంది. గిల్లకెళ్ళి కూడా జారదామని గిల్లనైతే కూర్చున్నాండి. ఇలా కొంచెం చీకటి ఉండే భయం అయింది. కళ్ళు మూసుకునే లోపే బయటకు వచ్చేసా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చిన్నపిల్లల సరదాగా ఆటలు గమ్మత్తుగా ఉన్నాయి. సరదా సరదాగా అయితే తిరిగినాం, కొంచెం సేపు అయితే ఎంజాయ్ చేసినాం, మస్తు మస్తుగా అనిపించింది. పిల్లల్ని అయితే తీసుకొని రావాలండి. ఆ పిల్లలు అలా ఎగురుతా అంటే సరదాగా వాళ్ళ సంబరాన్ని చూస్తే మనకు పట్టలేనంత ఆనందం ఉంటుందండి. ఇగో ఇక్కడైతే బనానా ఉంటుంది కదండి, బనానాతో కూడా ఒకటైతే చేసిర్రు కూర్చోవడానికి, ఒక గద్దెలాగా చేసిర్రు బనానా మోడల్లా. ఇదైతే మొత్తం నేనైతే ఉరుకుతూనే ఉన్నా, ఏంటే ఇట్లా చేస్తు. ఇదైతే యాపిల్ అండి. యాపిల్కి చూడండి ఫ్రెండ్స్ గింజలు కూడా ఉన్నాయి. ఎట్లా అంటే అది భలే చేసిరండి, వాళ్ళకి టాలెంట్ పర్సన్ చెప్పుకోవచ్చు. ఇక నా కూతురు అయితే వచ్చింది బిడ్డ అని చెప్పి కూర్చుండే పెట్టుకున్నా. ఇక పాపం అలసిపోయింది పాప అయితే బాగా. ఇక్కడ కూడా కొంచెం ఒక రీల్ చేసి ఇన్స్టాలో పెట్టానండి నేను. సూపర్గా ఉంటుంది, మనం ఎక్కడికి పోయినా తగ్గేదే లేదంటాం. సబ్స్క్రైబర్స్ అయితే కలిశారు, అక్క మీరు యూట్యూబ్ చేస్తారా ఇన్స్టా చేస్తారా అని అడిగారు. అవును నాని అంటే ఎక్కడో చూసినట్టున్నాము అక్క అన్నారు. సరే అని చెప్పి వాళ్ళు ఫాలో చేయలేదంట. అక్క చెప్పు ఛానల్ పేరు చెప్పు, ఇన్స్టాగ్రామ్ చెప్పు అంటే చెప్పానండి, Akireddy one two three four అని చెప్పాను ఇన్స్టాగ్రాము. యూట్యూబ్ ఏమో Akireddy వన్ టూ త్రీ అని చెప్పానండి. మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి ఈ ఛానల్ అయితే కొత్తగా చూసేవాళ్ళు. Thank you అండి. మీరైతే రీల్స్ చూడండి, బాగుంటాయి. ఫుల్ వీడియోస్ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే ఇక్కడైతే అమ్మవారి గుడి ఉందండి చూడండి. ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే అంతకుముందు పుట్ల పాలు పోసినట్టున్నారు చాలామంది. అయితే మొత్తం పార్క్ అండి, చాలామంది వచ్చారు. మస్తు అనిపించిందండి మాకైతే, ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఆనందానికి అద్దులే లేవని చెప్పచ్చు. నాకైతే చాలా హ్యాపీ. ఇట్లాంటి ప్లేస్కి పోతే ఎన్ని బాధలు ఉన్నాయి ఏది ఉన్నా మర్చిపోవచ్చు. ఇక్కడైతే చేప చూడండి ఫ్రెండ్స్, చేపను కూడా ఒక మోడల్ వేసి కూర్చోవడానికి ఒక గద్దెనైతే కట్టారు. ఇవన్నీ చెట్లు అండి. ఇక్కడ ఫస్ట్ కొత్త మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైతే పార్క్ పోతే ఆ గమ్మత్తే వేరుంటుంది. ఇంకా పెళ్ళి చేసుకోక ముందు పోతేనైతే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే గుమ్మడికాయతో కూడా మళ్ళీ ఒకటి చేశారు. ఒక్కొక్కటి కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే ఒక్కొక్క ఫ్రూట్స్తోని ఒక్కొక్క గద్దెలాగానైతే నిర్మించారండి. ఇట్లా వాకింగ్ చేసుకుంటా సరదాగా మాట్లాడుకుంటా నడుచుకుంటా పోతే ఏం ఏర్పడదండి. అలసిపోయినా కూడా ఏం అలసిపోయినట్టు అనిపించేది మనకు. కూర్చోవడానికి అయితే ఇవి ఉన్నాయి. గుర్రం అని చెప్పాను కదా, అప్పుడు కూర్చున్నాను కదా, ఇదేనండి నేను. చూడండి ఎలా ఉందో, గుర్రం మీద కూర్చున్నాను, ఒక వీడియో తీసుకున్నాను నేను. ఎందుకంటే మనకు ఒక స్వీట్ మెమోరీస్ అండి. కొన్ని డిలేట్ అయిపోయినా కూడా యూట్యూబ్ అనేది అయితే మంచి ఒక ఆప్షన్ ఇచ్చిందండి. యూట్యూబ్ వాళ్ళకైతే సెల్యూట్ కొట్టి చెప్తా నేను. చాలా ధన్యవాదాలండి యూట్యూబ్ వాళ్ళు. మీరు మీరు ఉండేపటికే మేము ఈరోజు ఇవన్నీ చూడగలుగుతున్నాం, ఇదంతా చేయగలుగుతున్నాం. Thank you so much అండి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ, వాళ్ళందరికీ. ఇదైతే చెరువు అని చెప్పాను కదా, ఇటైతే చివరికి వెళ్ళాలండి. చాలా దూరం ఉంటుంది, వెళ్ళిన కొద్దీ వెళ్ళాలనిపిస్తుంది, కానీ చాలా అంటే చాలా ఉంటుంది. ఇక్కడైతే ఇక్కడైతే లోపల చూడండి ఫ్రెండ్స్, అందరైతే చాలా దూరం వెళ్ళి వచ్చారు. ఇక్కడైతే సిద్దిపేట I love you అని ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. సిద్దిపేట అని చూపిస్తాగండి మీకు. ఇక్కడే చూడండి సిద్దిపేట చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే లవ్ సిద్దిపేట అని ఉంది కదా. అటైతే ముందుకు వెళ్తే ఏంటంటే గేమింగ్స్ ఉంటాయంటే ఆడుకోవడానికి. సండే రోజే ఉంటాయంట అవి. మేము పోయింది అయితే శుక్రవారం అండి, మాకైతే అవి సెట్ కాలేదు. మేమైతే ఇక్కడ కొన్ని రీల్స్ తీసాము, ఫొటోస్ దిగాము, ఇంకా చాలా ఎంజాయ్ చేసామని చెప్పాను కదా. ఇవి కూడా మీకు చూపిద్దాం ఎలా ఉంటుంది లోపల ఏందని అయితే వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. వెళ్ళని వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళాలి, ఎప్పుడో ఒకసారి ఆనందాన్ని పొందాలండి. పైసలు ఇవ్వాలి ఉంటే రేపు పోతాయి, కాకపోతే ఆనందం అయితే జీవితాంతం పోయినాం అన్నది ఒక స్వీట్ మెమరీస్ మన లైఫ్లో ఒక ఉండిపోతుందండి థాటు. ఆనందానికి మించింది మరొకటి లేదండి. మనకున్నది చిన్న జీవితం, ఎప్పుడేమైనా కావచ్చు. కాకపోతే అదొక సంతోషాన్ని అయితే ఎత్తుక్కోవాలండి మనం. బాధల్నే కష్టం, సుఖం, ఏడుపు, దుఃఖం అన్నీ సంతోషాన్ని కూడా అందులోనే ఎత్తుక్కోవాలి. ప్రతి మనిషికి కష్టం ఉంటుంది, కష్టం ఉందని ఏడ్చుకుంటూ కూర్చోకూడదు. ఇక్కడైతే మా అక్క వచ్చింది కదా, ఇక మేమైతే ఇద్దరం ఎగిరి గంతులేస్తూ రీల్స్ చేస్తున్నాం. బుడ్డ పిల్లని అయితే చూడండి ఫ్రెండ్స్, చిన్న చీరలు ఎవరు ఎత్తుకుంటారని ఒక పిల్ల అయితే దొబ్బుకొని పోతుంది ఒక బండిలో. ఎవరు ఎత్తుకుంటారు ఈ రోజులలో చిన్న పిల్లల్ని చేతులు నొత్తానని వాళ్ళకైతే సపరేట్ బండి అలా అయితే అలా ఎత్తుకొని నడిపిస్తున్నారు. ఇక్కడైతే నేను మా అక్క రీల్ చేస్తున్నాం. ఇక్కడైతే మా బావగారు ఉన్నాడు, మా అక్క వాళ్ళ హస్బెండ్ అన్నట్టు. ఇంకనైతే మేము ఇలా ఇలా లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి మా అక్క ముందు, నేను వెనక. అక్క అడుగులు నేర్చుడు నేర్పిస్తుంది అన్నట్టు నాకు, ఇలా రా చెల్లి, ఇలా చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ రా చెల్లి అని చెప్పి మా అక్క ముందు పోతుంది అడుగులు వేసుకుంటా, మా అక్క అడుగులలో అడుగులు వేసుకుంటా నేను పోతున్నా. ఎంతైనా పెద్దది కదా, కొంచెం లోక జ్ఞానం ఎక్కువ ఉంటుంది మా అక్కకు. ఇక మా బావ అయితే ఏందో వీళ్ళతో ఉన్నది రామగోస అని పోతుండు మా బావ కూడా మా అక్క వెనక. తప్పదు కదా ఫ్రెండ్స్, ఇంకేం చేస్తాం. అక్క అయితే ఇక్కడ వీడియో తీసుకుంటుంది, మా బావ అయితే నడుచుకుంటూ వెళ్తుండు. ఇక్కడైతే స్పీకర్స్ పెడతారండి, సాయంత్రం టైం అయిందంటే అప్పుడు పెట్టారు, అందుకే ఆ రీసౌండ్ ఉంటుందని నేను మళ్ళీ వాయిస్ ఇస్తానండి మీకైతే. ఇక మా బావ అయితే అక్కడ ఆగి చక్కగా పాటలు వింటాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉండి చూస్తే మళ్ళీ కింది చూడండి ఎలా ఉంది లొకేషన్ అయితే సూపర్గా ఉంది. అసలు మర్చిపోలేనండి, ఎంత చెప్పినా నాకు చెప్పాలనే అనిపిస్తుంది, కానీ ఏం చేయను, పదిసార్లు చెప్పకూడదు కదా, అందుకే ఒకసారి చెప్తున్నా. ఇంకిద్దరు అయితే వస్తురు. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు సన్ రైజ్ చూడండి ఇలా వచ్చింది. ఇప్పుడైతే సిక్స్ థర్టీ సిక్స్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, జినుక ఎలా ఉందంటే బాగుంది. ఇక్కడికి వెళ్ళి అయితే మనం ముందుకెళ్ళి టికెట్ తీసుకోవాలండి. ఇక్కడ కూడా మనిషి పది రూపాయల టికెట్ ఉంటుంది. తీగల బ్రిడ్జ్ మీదకి వెళ్ళి అటు దాటాలంటే పది రూపాయల టికెట్ ఉంటుంది. ఇట్లా చక్కగా వెళ్తే అట్లా కూడా వెళ్తుంది అండి, లాస్ట్కు అక్కడ వెళ్తుంది. కానీ మనం దీని మీదకి వెళ్ళి వెళ్ళి మళ్ళీ అట్లా వారు రావాలండి, ఈ రూట్లో రావాలి మనం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చేపలు ఉంటాయి కదా, ఒక పెద్ద దాంట్లో పోసి మనం అందులో కాళ్ళు పెట్టి కూర్చోవాలి. ఆ చేపలన్నీ వచ్చి మన కాళ్ళను కొరుకుతాయి అంటే అదే మసాజ్ చేయడం అంట ఫ్రెండ్స్. నాకైతే అది చూస్తేనే భయం అయింది, అవి ఎక్కడ కొరుకుతాయో అని చెప్పి. కానీ అవైతే పైకి రావండి, మోకాళ్ళ వరకే వచ్చి అంతే అవి మసాజ్ చేస్తాయి అంట. అక్కడైతే ఒక ఆయన ఉన్నాడు, టికెట్ దానికి ఎంతో మూడు వందలు రెండు వందలు అన్నాడు, యాభై రూపాయలు కాదు మూడు వందలు ఎంత అన్నాడు. ఇంకనైతే మా అక్క బావ ఇలా వీడియో తీసుకుంటా పోతుర్రు. దాని మీద అయితే మస్తు తీసినాం మేము. మా కోటయ్య బావ అయితే చాలా వీడియోస్ తీసిండు, పాపం చాలా కష్టపడ్డాడు మా కోసం, చాలా అంటే చాలా కష్టపడ్డాడు. మా ఆయన అయితే పోయి అలా పాపని తీసుకొని పోయి ముందు కూర్చున్నాడు, ఈయనే మా బావే మాతోనైతే ఉన్నాడు ఫ్రెండ్స్. ఏం చేస్తాం, ఇంకా వాళ్ళిద్దరు అలసిపోయారు. ఇంకా మేమిద్దరం మమ్మల్ని ఇద్దరిని అయితే చేసిండు, చాలా ఎంజాయ్ చేసినాం తీగల బ్రిడ్జి మీద అయితే. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బోటింగ్ అని చెప్పాను కదా, ఇక్కడైతే ఉంది. వెళ్ళే వాళ్ళు అయితే వెళ్ళిర్రు ఫ్రెండ్స్. ఇంకా మా వాళ్ళు భయపడ్డారు, ఇంకా మేమైతే వెళ్ళలేదు. మెల్లగా వెళ్ళాలి ఫ్రెండ్స్, మనం సెల్ఫీ తీసుకుంటే జాగ్రత్తగా, కొంచెం అటు ఇటు స్కిప్ అయినా కూడా ఏం చేయలేం కదా, అటు ఇటు చూసుకుంటూ అయితే వెళ్ళాలి. ఇక వాళ్ళైతే సంబంధం లేదన్నట్టు పోతారు ఫ్రెండ్స్, నన్ను ఒక వెనక పడేసిర్రు. ఇక నేను కూడా మెల్లమెల్లగా వాళ్ళ వెనక ఫాలో అవుతున్నా. ఇప్పుడైతే మంచిగా ఉందండి, నీట్గా ఉంది. ఇప్పుడు కొంచెం వెలుతురు ఉంది కదా, చాలా టకటక వెళ్దాం పదండి, వీడియోలు తీసుకోవాలి మళ్ళీ చక్కగా రావని చెప్పి ఇంకానైతే వెళ్ళాను. నాకు అది ఎక్కుడుతోనే అదొక తెలియని అనుభూతి అండి, ఎంత సూపర్గా ఉందంటే మీకు మాటల్లో చెప్పలేను, ఆనందాన్ని పొందినా కాబట్టి నాకు తెలుసా అండి. ఇంకనైతే మేమైతే ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం తీగల బ్రిడ్జి మీదకి వెళ్ళి. మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. దీని రీల్స్ చేసాం. సన్ రైజ్ చూడండి ఫ్రెండ్స్, అదైతే ఇట్లా స్ట్రేట్గా మనం వెళ్ళాలి. నేనైతే ఈ రూట్ పట్టుకొని ఇంకా చివరికి వెళ్ళాలి, చెరువులకి వెళ్ళి మనం అటు దాటాలండి. దాటితే అక్కడ లైట్ సెట్టింగ్ అవన్నీ ఉంటాయి, ఇంకా సూపర్గా ఉంటాయి. చూద్దాం ఫ్రెండ్స్. మరి ఇంకా ముందైతే ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. మరి చూడండి ఫ్రెండ్స్, కిందనైతే వాటరు, పైన అయితే తీగల బ్రిడ్జి. అటు ఇటు ఊగుతా అంటే ఉయ్యాలు ఊపినట్టుంది, కానీ కొంచెం అడుగేసిన కొద్దీ ఊగినట్టు అవుతుంది, కానీ భయం అవుతుంది ఎక్కడ వాటర్లో పడతాంరా స్వామి అని. ఇంకా మా ఆయన్ని పిలుద్దామంటే అటు లాస్ట్కి మీరు ఏమైనా చేసుకోరని పోయి కూర్చున్నాడు. ఆయన ఉన్న వాళ్ళ పాప అలసిపోయారు, బాగా కూర్చున్నారు. ఇక వాళ్ళిద్దరైతే రీల్స్ చేసుకుంటారు కదా అని నేను మెల్లమెల్లగా వీడియో తీసుకుంటా వీడియో తీసుకుంటా వస్తాను ఫ్రెండ్స్. మస్తు అయితే అలసిపోయామండి, చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాము.
కానీ ఆ ఆనందాన్ని ముందైతే నాకు ఏదున్నా వేస్ట్ అనిపించిందండి. ఎందుకంటే కింద వాటరు, పైన వెదర్ చల్లగా ఉంది. ఇంకానైతే మనకు మంచిగా తీగలు అటు ఇటు ఊగుతా అంటే అదొక తెలియని అనుభూతి, పడతామా పడతామా అన్నట్టు ఉంటుందండి. సాయి పల్లవి సాంగ్స్ ఇక్కడ వేసింది కదండి, కొత్తగా కొత్తగా అన్న సాంగ్ అయితే ఇన్న వేసింది కదా, సూపర్గా ఉంటుంది సాంగ్ అయితే. మస్తు స్టెప్పులు వేసిందండి సాయి ప్రణవ్ అయితే. మేము సాయి పల్లవి సాయి ప్రణవ్ అంటున్నా, సాయి పల్లవి అయితే ఇక్కడ వేసింది కదా సూపర్ నాని సినిమాలో. ఇదైతే సన్ రైజ్ చేంజ్ అయిపోయిందండి చూడండి. మేము రీల్స్ తీసుకుంటూ నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాం, ఇక వెదర్ అంతా చేంజ్ అయిపోయింది. ఇక్కడైతే లైట్స్ ఎక్కిందండి, మొత్తం వాటర్ పోతుంది, ఏమన్నా ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. అక్కడికి వెళ్తే అస్సలు రాబుద్ది కాదు. మేము అక్కడికి వెళ్ళాం కావచ్చు అనుకున్నా, కానీ లాస్ట్ వచ్చే మూమెంట్లో అక్కడికి వెళ్ళి మరి రీల్ చేసుకొని కూడా వచ్చినామండి మేమైతే. మేము రీల్స్ చేస్తేనైతే అందరూ కొత్త కొత్త చూసుడు, వీళ్ళు యూట్యూబర్సా అది అనుకోవచ్చు. చాలామంది అయితే అడిగారు, అడిగిన వాళ్ళకైతే చెప్పామండి యూట్యూబర్స్ అని. మేమైతే చాలా చేసామండి రీల్స్. అందరు మమ్మల్ని డిఫరెంట్ చూస్తే మాకు సిగ్గు అవడు, కానీ సిగ్గు ఎందుకండి, మనం ఏం తప్పు చేయట్లే కదా. కాబట్టి మేమైతే ధైర్యంగా ఉన్నాం, చేసినామండి. నాకైతే మస్తు అనిపించింది. ఆనందాన్ని అయితే నేను చెప్పలేనండి మాటల్లో. ఆ సంతోషానికి అద్దులు అదుదులు లేవు. వస్తుంది మా దేవత చూడండి ఫ్రెండ్స్, నడుచుకుంటా ఒక రీల్ చేసుకుంటూ వస్తుంది. అలా ఆయన వీడియో తీస్తుండు. ఇంకా దేవత అయితే అడుగులలో అడుగులు వేసుకుంటూ వస్తుంది. నేనైతే పిచ్చిదాని తీరు మొత్తుకుంటూనే పోతున్నా. ఏంటంటే అప్పుడు వాయిస్ ఇచ్చానండి, అది చక్కగా రాక మీకు మళ్ళీ ఇప్పుడు ఇవ్వాల్సి వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్. మా బావగారు కూడా రీల్స్ చేసుకుంటాడు, ఆయన కూడా వీడియో తీస్తుంది మా అక్క. ఇంకా వాళ్ళైతే ఇద్దరు అలా సరదా సరదాగా ఎంజాయ్ చేశారండి పాపం. ఇంకా ఏం చెప్పానండి మీకైతే, ఇటు వస్తే చెరువు అని చెప్పాను కదా, చూడండి చెరువు అయితే ఇలా ఉంది. నేనైతే తీగల బ్రిడ్జి దిగానండి. ఇట్లా మొత్తం అయితే దిగి రావాలి. ఇట్లా ఇప్పుడు నేను తీగల దిగి అక్కడ ఎక్కితే ఇక్కడ కింద దిగాను, ఇట్లా వెళ్తున్నా. ఇవన్నీ కట్టున్నాయి కదా, ఇదైతే చెరువు. ఇలా అయితే నడుచుకుంటూ నడుచుకుంటూ మనం వెళ్ళాలి. వెళ్తే అయితే అటు లైట్ ఫోకస్ పెట్టి అటు ఇంకా రీల్స్ చేసేటి సూపర్ సూపర్ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నీళ్ళు ఎలా ఉన్నాయి, పైన దూరంగా కనబడేది లొకేషన్ ఎలా ఉంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మీరైతే ఇంకొకటి చూపిస్తా మీకు. ఏంటంటే ఇక్కడ వాటర్లో తాడు కట్టి అందులో మనం ఉన్నామనుకో, ఇట్లా ఊక్కుంటూ ఊక్కుంటూ వాటర్లో దొర్లుకుంటూ దొర్లుకుంటూ పోతారండి. ఇప్పుడైతే వాటర్లో పెద్ద బెలూన్ ఉంటుందండి, అందులోనైతే మనం కూర్చున్నాం అనుకో, ఆ వాటర్లో దొర్లుకుంటూ దొర్లుకుంటూ పోతామండి. నేనేందో బిత్తిరి బిత్తిరి సూపులు చూస్తాను చూడండి ఫ్రెండ్స్. సినిమాలో అయితే చూపించినట్టు ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే మనం పది రూపాయలు ఇస్తే దాని మీద ఎక్కి రౌండ్ తిరిగితే మన సెల్లు పెట్టినాం అనుకో, అది మనల్ని వీడియో తీస్తుందండి. నేనైతే ఆ వీడియోలు కూడా అప్లోడ్ చేశాను. పది రూపాయలే కదా అని చాలా అయితే మేము దిగాము. అక్క, నేను, బావ, ఈయన, మా ఆయన, పాప అందరం అయితే దిగాము. పాప చూడండి ఫ్రెండ్స్, పాపం పాప బాగా అలసిపోయిందండి. ఫుడ్ కూడా సరిగా లేదు, ఇంకా నడవలేకపోయింది బిడ్డ పాపం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే తిరుగుతుంది ఒక పిల్లనైతే దింపుతురు కదా, వీడియో పెట్టిరు మన సెల్లుల్ని పెట్టి అలా చేస్తే పది రూపాయలు ఇవ్వాలి వాళ్ళకు. ఒక టూ మినిట్స్ ఏమో అంతే తిప్పుతారు. మేమైతే సరదా సరదాగా మస్తు నవ్వుకున్నాం, మస్తు అయితే చేసినాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అట్లా పడి అయితే అటు వెనకకి వెళ్ళాలి. ఇంకా అటు వెనకకి వెళ్తే మంచి లొకేషన్ ఉంటుంది.
ఇదైతే రూబీ నైస్ అంటారండి. లోపల అయితే రీల్స్ చేసుకోవడానికి సూపర్ ఉంటుందండి. ఇక్కడ ఎక్కువ పెళ్లి షూటింగ్ చేస్తారు. మా ఊళ్ళది కూడా ఇక్కడే జరిగింది, చూసాము. అందులో కూడా మాకైతే మేము పెళ్లి క్యాసెట్లు అలా చూసినప్పుడు అయితే కనిపించిందండి, సూపర్గా ఉండే. ఇక్కడైతే టికెట్ తీసుకున్నాం, మనిషి పది రూపాయలు లోపలికి పోవడానికి అయితే. ఇక్కడ కూడా అంతే మొత్తం. ఇక చూడండి ఫ్రెండ్స్, ఈ చెరువులను అయితే ఎలా వేసిరో లైట్ సెట్టింగ్ చూడండి. తీగల బ్రిడ్జి కూడా చూడండి. మనం వచ్చేటప్పుడు లైట్ సెట్టింగ్ లేదు, ఇప్పుడైతే ఎలా ఉందో రెండు కళ్ళు సరిపోలే అండి చూస్తే. సాంగ్స్ కూడా వస్తాయండి మనకు. ఇప్పుడు దీని పొంటి మనకు సాంగ్స్ కూడా వినబడతాయి. నేను డైరెక్ట్ పెడితే మీకు అంత డిస్టర్బెన్స్ ఉంటుంది పెట్టలే, కానీ మంచి మంచి సాంగ్స్, మంచి మంచి నైట్ పూట అయితే చాలామంది వస్తారండి ఇక్కడికి. ఎక్కువ లవర్స్ కానీ, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ, పెళ్లి షూటింగ్ చేసే వాళ్ళు కానీ, మనశ్శాంతి కోసం వచ్చేవాళ్ళు కానీ, బర్త్డేలు కానీ, చిన్న చిన్న కేక్ కటింగ్ కూడా చేసుకుంటారండి ఇక్కడ వచ్చి. ఇంటికాడ వీలు కాకపోతే ఇక్కడ వచ్చి కూడా కేక్ కటింగ్ చేసుకొని మస్తు ఎంజాయ్ చేస్తారు. మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. చల్లటి వాతావరణం మధ్యలో మనం ప్రశాంతమైన మనసుకు నచ్చిన వాళ్ళ దగ్గర ఉండి ఆ ప్లేసులు ఉంటే ఆనందానికి అద్దులే ఉండేయండి. చూడండి, నేను నడుచుకుంటా వెనక లైట్ సెట్టింగ్ చూడండి మొత్తం ఎలా ఉందంటే సూపర్గా అనిపించింది నాకు. మాటల్లో చెప్పలేకపోతున్నా, ఎలా చెప్పేది స్వామి అనిపిస్తుంది. మీరే చూడండి ఫ్రెండ్స్, రెండు కళ్ళు సరిపోవు. ఖచ్చితంగా మీరు అందరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. లైట్ సెట్టింగ్తోనైతే చూడండి ఎంత హాయిగా ఉంటుందంటే మనసుకు. ఈ పచ్చటి గడ్డిలా ఈ లైట్ సెట్టింగు, పాటలు వింటే అదొక తెలియని అనుభూతి, ఆనందం. దేవుడు ఒక ప్రకృతిని అయితే మనకు ఆస్వాదిస్తాడండి. మనకు భూదేవి కడుపులో పెట్టి చూసుకుంటుంది అమ్మ. మనం ఆ అమ్మకి ఏమి ఇచ్చినామని ఆ అమ్మ రుణం మనం ఎలా తీర్చుకునేది? మళ్ళీ ఎన్ని పాపాలు ఎంత చేసినా మళ్ళీ అమ్మ ఒడిలోకే మనం వెళ్ళిపోవాలి. అన్నీ భరించేదే ఆ భూదేవి. అంత ఓపిక ఉండాలంటారు కదా, ఆడవాళ్ళకి ఖచ్చితంగా ఉంటుందండి. భూదేవికి ఉన్నంత ఓపిక ఉండకుండా అలా సగం అయితే ఉంటుందండి. ఎందుకంటే ఆడది లేకపోతే సృష్టి లేదండి. ఓకేనా? మగవాడికి పుట్టుకలేదు, ఆడవాళ్ళకి పుట్టుకలేదండి. నేను చెప్పేది అబద్ధమా నిజమా చెప్పండి ఫ్రెండ్స్. రూబీ రూబీది ఉంటుంది కదా, ఇక్కడైతే మనకు మనకు ఫొటోస్ దిగడానికి అయితే సూపర్గా ఉంటుందండి. కాకపోతే ఆ లైట్స్ ఫోకస్కి అయితే మొత్తం దోమలు వస్తాయండి. మన చుట్టే తిరుగుతూ ఉంటాయి ఆ చెట్ల మధ్యలో అవి ఉంటాయి కదా డే అంతా. ఇంకా లైట్లు వేసుడుతోనే సౌండ్ వచ్చుడుతోనే ఆ వీటికి అల్లరి అల్లరి అయ్యి చూడండి ఫ్రెండ్స్, నా చుట్టే తిరుగుతానే, నా మొహం చుట్టే తిరుగుతున్నాయి. మస్తు అయితే ఎండ కలిసిపోయాం, అంత కర్రగా జిడ్డు జిడ్డు అయ్యాం, ముఖాలు మాయమైకి చూసుకున్నాయి, అసలు మేమేనా అనిపించింది. మస్తు టైర్డ్ అయిపోయాం. కానీ మస్తు మంచిగా ఫోటోలు దిగాం. నేను మా ఆయనతోనైతే కొన్ని స్టిల్స్ ఇచ్చి దిగాం. అక్క వాళ్ళు కూడా మస్తు స్టిల్స్ ఇచ్చి దిగారు. సూపర్గా అనిపించిందండి మాకైతే మస్తు. ఇదైతే రోబీ ఇదేనండి, ఇక్కడే ఫొటోస్ దిగుతారు. లైట్ సెట్టింగ్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేమైతే మస్తు ఎగిరి ఎంజాయ్ చేసినామండి. మాకు ఇంకా మేము కొంచెం ముందు వచ్చి రావాల్సిందని అప్పుడు బాగా టైం అయిందని చెప్పి ఇంకా లాస్ట్కి ఇక్కడికి వచ్చినామండి చివరికి. ఇదైతే వాటర్ సెట్టింగ్ చూడండి ఫ్రెండ్స్, నాకైతే మస్తు అనిపించింది. దూరం నుండి వెళ్ళి చూస్తే మనకు చిన్నగా అనిపించింది కానీ దగ్గరికి వచ్చి చూస్తే అదొక తెలియని బ్యూటిఫుల్ అండి. చుట్టూ రౌండ్ వేసాను, దీని చుట్టూ అయితే ఇట్లా గద్దెలాగా కట్టి ఉంటుంది. చుట్టూ లైట్ సెట్టింగ్ చూడండి, చూడండి అంత వాటర్లోనే, అదంతా మనకు కనబడేదంతా వాటర్లోనే ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అంత సెట్టింగ్తోనైతే లైట్తోని వాటర్ వస్తున్నాయి. ఇటు కూడా మొత్తం సెట్టింగ్. మేమైతే ఇదంతా రౌండ్ వేసినాం. దోమలు చూడండి ఫ్రెండ్స్ ఎలా తిరుగుతున్నాయో. ఇదైతే చుట్టూ తక్కువ అయితే వెనక రీల్స్ చేసుకుంది, ముందట మేమైతే రీల్స్ చేసుకున్నాం, ఫొటోస్ దిగినాం. ఇదైతుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా తప్పకుండా వెళ్తే ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత సంతోషాన్ని అయితే ఏమి ఇయ్యదండి. లాస్ట్గానైతే సిద్దిపేట కోమటి చెరువు అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఇక్కడికి వెళ్ళి అయితే ఇంకా మీకు ఎవరికైనా సిద్దిపేట కోమటి చెరువు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫోటోషూట్కి అయితే కంపల్సరీ ఇక్కడికి వెళ్ళండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ లొకేషన్కి వెళ్ళండి, ఖచ్చితంగా సూపర్గా ఉంటుందండి. ఓకేనా? సిద్దిపేట కోమటి చెరువు అంటే పెద్ద ఫేమస్ అండి, చెప్తున్నా కదా, మీరు ఒకసారి ట్రై చేయండి. మేమైతే లాస్ట్గా చివరిగా ఇదైతే తీసామండి. నాకు మస్తు అనిపించింది. నాలుగైదు రీల్స్ చేసుకున్నాను నేను. ఇక్కడ ఇక నైట్ అయిపోతుందని వెళ్ళొచ్చాం మేమైతే. చూడండి ఫ్రెండ్స్, మీ అందరూ అయితే ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో తెలపండి, ఓకేనా? ఆనందాన్ని మించింది మరొకటి లేదు. బయట చూడండి ఫ్రెండ్స్, లై వాటర్ ఎలా పోస్తున్నాయో నాకైతే సూపర్గా అనిపించింది. వాటర్ చూస్తే ఇట్లా చేతులతోనైతే చిమ్మినండి కొన్ని వాటర్ అయితే. నైట్ పూట కదా కొంచెం భయం కూడా వేసింది, పర్వాలేదు. చెట్ల అవన్నీ రియల్ చెట్లు అండి. కాకపోతే లొకేషన్ అయితే సూపర్గా అనిపించింది నాకు. ఆ చెట్ల మధ్యలో రీల్స్ చేసుకోవడం అయితే చాలా ఆనందంగా ఉంది నాకు. మీరు ఎవరైనా తప్పకుండా వెళ్తే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక లాస్ట్ అయిపోయింది కదా, అందరికైతే బాయ్ చెప్దామని చెప్పి ఇంకా అయితే వీడియో చూస్తున్నా. మస్తు అలసిపోయామండి మేమైతే. ఇక్కడ పాట కూడా చేశాను నేను. ఇప్పుడైతే ఫుడ్ మధ్యాహ్నం తిన్నాం కదే, గారెలు పులిహోర తిన్నది, ఇంకైతే ఏం తినలేదు. వీడికి వెళ్ళైతే ఇక బయటికి వచ్చినామండి మేము. ఇక్కడైతే పానీపూరి దగ్గర మనిషికి ఒక ఇరవై రూపాయల పానీపూరి తిన్నాము. ఇక పానీపూరి తినైతే బస్సు ఎక్కుదామని ఫిక్స్ అయినాము. బాయ్ అందరికీ. మరి వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కంపల్సరీ చేయండి. Bye bye.